అప్పన్నపేట గ్రామ ప్రజానీకానికి ధన్యవాదాలు. సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు మరియు పౌర సంబంధాల అధికారి డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులమైన మేము ప్రజలకు ఆరోగ్యం పట్ల, ఈగల, దోమల, విషజ్వరాల పట్ల అవగాహన కల్పిస్తూ ప్రభుత్వం చేపట్టినటువంటి 6 గ్యారంటీల అమల్లో భాగంగా సంక్షేమ పథకాల గురించి కూడా వివరిస్తూ ఈరోజు మన గ్రామానికి రావడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా అంగన్వాడీ కేంద్రం పట్ల స్రవంతి ఒక పాట.
అంగన్వాడీ కేంద్రం పసిపిల్లల ప్రాణాధారం.
అంగన్వాడీ కేంద్రం పసిపిల్లల ప్రాణాధారం.
అంగన్వాడీ కేంద్రం పసిపిల్లల ప్రాణాధారం.
అంగన్వాడీ కేంద్రం పసిపిల్లల ప్రాణాధారం.
ఐసిడిఎస్ పథకం మహిళా శిశు సంరక్షణ కవచం.
ఐసిడిఎస్ పథకం మహిళా శిశు సంరక్షణ కవచం.
సమతుల్యపు పోషకాల తత్వం సమస్త రోగ నివారణ కేంద్రం.
అంగన్వాడీ కేంద్రం పసిపిల్లల ప్రాణాధారం. అంగన్వాడీ కేంద్రం పసిపిల్లల ప్రాణాధారం.
నేటి బాల బాలికలందరినీ రేపటి పౌరులుగా చేస్తున్నది.
రేపటి పౌరులుగా చేస్తున్నది, రేపటి పౌరులుగా చేస్తున్నది.
పేద మహిళలు పిల్లల జీవన ప్రమాణాలను పెంచాలంటూ,
ప్రమాణాలను పెంచాలంటూ, ప్రమాణాలను పెంచాలంటూ.
అనునిత్యం కొత్త ఆశల తీపిని నింపే తేనె పట్టు ఇది.
అంగన్వాడీ కేంద్రం పసిపిల్లల ప్రాణాధారం. అంగన్వాడీ కేంద్రం పసిపిల్లల ప్రాణాధారం.
ఆటల పాటల మాటల గారడి ఆనందమే మన అంగన్వాడి.
ఆనందమే మన అంగన్వాడి, ఆనందమే మన అంగన్వాడి.
చిట్టి పొట్టి చిన్నారి పాపల విజ్ఞానాల వినోదాల హరి.
విజ్ఞానాల వినోదాల హరి, విజ్ఞానాల వినోదాల హరి.
అనునిత్యం కొత్త ఆశల తీపిని నింపే తేనె పట్టు ఇది.
అంగన్వాడీ కేంద్రం పసిపిల్లల ప్రాణాధారం. అంగన్వాడీ కేంద్రం పసిపిల్లల ప్రాణాధారం.
ఐసిడిఎస్ పథకం మహిళా శిశు సంరక్షణ కవచం.
ఐసిడిఎస్ పథకం మహిళా శిశు సంరక్షణ కవచం.
సమతుల్యపు పోషకాల తత్వం సమస్త రోగ నివారణ కేంద్రం.
అంగన్వాడీ కేంద్రం పసిపిల్లల ప్రాణాధారం. అంగన్వాడీ కేంద్రం పసిపిల్లల ప్రాణాధారం.
కట్ చేయండి.
కట్ చేయండి.